హాయ్ అండి అందరికీ, welcome back to another video. అసలు ఆ ఇంట్లో ఏం జరిగింది? ఊర్లో వాళ్ళు ఎందుకు ఆ ఇల్లుని చూసి భయపడతారు? ఎవరు ఎందుకు ఆ ఇంట్లో ఉండడం లేదు? అసలు ఆ ఇంట్లో వచ్చిన వాళ్ళకి ఏమవుతుంది? ఎందుకు ఆ ఇంటిని మూసివేసి ఉంచారు? ఇవన్నీ తెలుసుకోవాలని ఉంటే ఈ వీడియోని స్టార్ట్ చేయాలి. ఒక పల్లెటూరు, చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఒక ఊరి చివరన ఒక ఇల్లు ఉండేది. ఇంట్లో ఎవ్వరు ఉండడం లేదు. కాకపోతే ఊరు వాళ్ళకి ఈ శబ్దాలు వినిపించడం వలన ఆ ఇంట్లో ఎవరో ఉన్నారు, ఏదో జరుగుతుంది అని అపోహాని క్రియేట్ చేశారు. అప్పుడే అక్కడికి ఒక అమ్మాయి, ఆ అమ్మాయి పేరు కన్య. తన ఒక ఆర్కిటెక్చర్. తనకి దెయ్యాల మీద అండ్ నెగిటివ్ ఎనర్జీ మీద అస్సలు నమ్మకం లేదు. తను ఒకసారి ఇంటిని విజిట్ చేసి అసలు ఇంట్లో ఏముంది అనేసి మనం ప్రూవ్ చేద్దామనేసి ఆ ఇల్లుని కొనుక్కుంటుంది బయ్యర్ దగ్గర. మనం ప్రూవ్ చేయాలి, ఈ ఇంట్లో నెగిటివిటీ అలాంటివి ఏమీ లేదు, అలాంటిది సైన్స్కి విరుద్ధం, అందరూ క్రియేట్ చేసిన అపోహ ఇది అనేసి అనుకుంటూ ఉంటుంది. సో అక్కడ ఉన్న ప్రజల్ని అందరినీ అడుగుతుంది, ఎలా, ఎందుకు, ఎట్టొచ్చింది ఇది, ఈ టాక్ ఎందుకు అనుకుంటున్నారు మీరు అనేసి ప్రతి ఒక్కరిని అడుగుతుంది. వాళ్ళు నైట్ ఒక 10-11 దాటగానే ఆ ఇంటి నుంచి ఎవరో గట్టిగా తలుపు కొడుతున్నట్టు శబ్దం వినిపించేది అని చెప్పేవాళ్ళు. అమ్మాయి ఆ ఇల్లుని ఎంత చెప్పినా వినకుండా ఆ ఇల్లుని బై చేస్తుంది. ఆ అమ్మాయి ఇంట్లోకి వెళ్ళి అంత ఇల్లు మొత్తం ఫుల్గా క్లీన్ చేసుకొని బెడ్రూమ్కి వెళ్ళి డోర్ చేసుకొని నైట్ సమయంలో ప్రశాంతంగా పడుకొని ఉంటుంది. అప్పుడే శబ్దం గట్టిగా ఎవరో బయట నుంచి డోర్ కొడుతున్నట్టుగా శబ్దం వస్తుంది. అమ్మాయి ఆ శబ్దం విని కొంచెం టెన్షన్గా ఫీల్ అయ్యేసి డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. అయితే ఆ డోర్ దగ్గర ఎవ్వరు ఉండరు. మళ్ళీ వెళ్ళి బెడ్ మీద కూర్చొని ఇదంతా నా అపోహ అనుకుంటుంది. ఆ బెడ్ మీద కూర్చొని లెఫ్ట్ సైడ్ అద్దం వైపు చూస్తుంది. తన మిర్రర్లో తన రిఫ్లెక్షన్ కాకుండా ఒక దెయ్యం అనేది వచ్చి నిలబడుకుంటుంది. అసలు నువ్వెందుకు వచ్చావు మా ఇంటికి, వెళ్ళిపో ఎక్కడి నుంచి అని అడుగుతుంది. ఏం చేద్దామని వచ్చావు మా ఇంటికి, ఎందుకు వచ్చావు, ఎందుకున్నావు నువ్వు ఇక్కడ? అంతే, అక్కడున్న కన్య మాయమైపోతుంది. మార్నింగ్తో ఇన్వెస్టిగేషన్స్ అందరూ వచ్చి చూస్తారు. అక్కడ అమ్మాయి కనిపించదు. అసలు ఆ ఇంట్లో నైట్ ఏం జరిగింది, కన్య దెయ్యంతో మాట్లాడిన తర్వాత దెయ్యం ఏం చేసింది, అన్నీ తెలుసుకోవాలంటే కంపల్సరీ మీరు పార్ట్ 2 వీడియో చూడాల్సిందే. సో అప్పటి నుంచి ఆ ఊరు వాళ్ళకి ఆ ఇల్లు అంటే ఇంకా భయం వేసింది. అప్పటి నుంచి ఆ ఊరు వాళ్ళు ఆ ఇల్లు దాటి వెళ్ళాలన్నా కూడా ఎక్కువ భయపడేవాళ్ళు. వీడియో నచ్చినట్టే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే వీడియో, బాయ్.